తాండూరు జిల్లా మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఎనిమిది నెలల గర్భిణీ మృతి. పెద్దేముల్ మండలం పాషాపూర్ తాండా సుమిత్రాబాయి జైసింగ్ గర్భవతి. ఆలస్యంగా చికిత్స అందించడం కారణంగానే మృతి చెందని బంధువులు ఆరోపిస్తున్నారు. నొప్పులతో ఉదయం ఆరు గంటలకు వచ్చినా పట్టించుకుని వైద్యులు ఏడున్నర గంటలకు చికిత్స అందించారు స్టాఫ్ నర్స్ అని ఆరోపించారు. ఇక దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిన గర్భిణి సుమిత్రాబాయి ఆదర్శంగా చికిత్స అందించుకునేందుకే మృతి చెందిందని బంధువులు ఆందోళన వ్యక్తం చేశారు.
నా పేరు జయసింగ్ సార్. నేను పాషాపూర్ గ్రామం నుంచి నా భార్యను తీసుకొని వచ్చాను. నా భార్య పేరు సుమిత్ర. నేను మార్నింగ్ వచ్చే వరకు ఆరు గంటలకు నేను హాస్పిటల్కి చేరుకున్నాను. అప్పటిదాకా కొంచెం పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేకుండా ఉన్నది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఒక half an hour one hour తర్వాత స్టార్ట్ చేసి ఆ స్టా ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్న తరుణంలో ఆ సిపిఆర్ చేయడం వల్ల సిపిఆర్ చేస్తున్నారు. గంట వరకు సిపిఆర్ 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 అనుకుంటే చేస్తున్నాను. నన్ను బయటికి పంపించడం జరిగింది. బయటికి బయటికి పంపించి నువ్వు లోపల ఉండదని కొంచెం బయటికి పంపించేసిన తర్వాత లోపలికి వెళ్తే చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి చేస్తూనే ఉన్నారు. లాస్ట్కి ఏమో ఛాన్స్ లేదు అట్లాంటి మాటలు. నేను లాస్ట్ వరకు వచ్చేసి ఇక ఇది తక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది. బ్లడ్ తక్కువ ఉండొచ్చు కానీ ట్రీట్మెంట్ అయితే కరెక్ట్ చేయాలి కదా సార్. బ్లడ్ తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, తర్వాత రిపోర్ట్ రాసుకుని వచ్చి చూపిస్తున్నారు.
మీరు ఎన్ని గంటలకు వచ్చి హాస్పిటల్కి?
నేను మార్నింగ్ ఆరు గంటలకు వచ్చాను సార్ హాస్పిటల్. ఆరు ఆరు గంటలు వస్తే ఏడు గంటల నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను.
అంటే వచ్చినాక వైద్యులు ఉండే నాకు.
వచ్చినప్పుడు నేను మంచిగానే ఉంది, నేను మాట్లాడుతూనే ఉన్నా బెడ్ పైన.
ఇంకా వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ చేసిరా మీరు?
వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ ఏం స్టార్ట్ చేయలేదు, కొద్దిసేపు అయిన తర్వాత స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసినాక ఏమైంది మళ్ళీ?
స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆక్సిజన్ వేయడం అవన్నీ, ఆక్సిజన్ సిపిఆర్ అన్నందుకు సిపిఆర్లోని ఆక్సిజన్లోని ఇట్లా లాస్ట్ చనిపోయిందని చెప్పి చెప్పేశారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంటే?
ట్రీట్మెంట్ చేస్తుంటే ట్రీట్మెంట్లోనే చనిపోయిందని చెప్పేశారు. కరెక్ట్ ప్రాసెస్ అనేది లేదు, ఇంకా మన మీదనే వేస్తున్నారు. మీరు ఇట్లా చేయలేదు అట్లా చేయలేదు అని చెప్పేసి మీరు నా మీదనే వేస్తున్నారు సార్. ఇంకా సరైన సమయంలో వైద్యం అందించక నేను ఇట్లా చనిపోయిందని నేను అనుకుంటున్నాను. అలాగే జరిగింది సార్.